Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
తిరుపతి పర్యటన నిమిత్తం జిల్లాకు విచ్చేసిన రెవెన్యూ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ కు సాదర స్వాగతం పలికిన జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా కలెక్టర్ కార్యాలయంలో అర్జీదారుల నుంచి అర్జీలను స్వీకరించిన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు. ప్రజా సమస్యలు పరిష్కార వేదిక కౌంటర్లను పరిశీలించిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల ప్రజావేదికకు అధిక ప్రాధాన్యత వస్తుందని, అర్జీదారుల సమస్యలను వేగవంతంగా పరిష్కారం చూపాలని స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ తెలిపారు. సోమవారం జిల్లా పర్యటన నిమిత్తం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి విచ్చేసిన స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ కు సాదర స్వాగతం పలికిన జిల్లా కలెక్టర్. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, సమస్యల పరిష్కారం కోసం దరఖాస్తు చేసుకున్న అర్జీదారుల సమస్యలకు వేగవంతంగా పరిష్కారం చూపాలని తెలిపారు. అర్జీదారులు మంత్రివర్యులు తమ సమస్యలకు సంబంధించిన అర్జీలను స్వయంగా అందజేయడం జరిగింది. మంత్రివర్యులు అర్జీదారుల సమస్యలను సావధానంగా విని పరిష్కారం చూపుతానని తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కౌంటర్లను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులతో కలిసి పరిశీలించారు. కౌంటర్ నందు అర్జీదారుల రసీదులను ఆన్లైన్ ద్వారా నమోదు చేస్తున్న సిబ్బందిని వెబ్సైట్ నందు నమోదు చేసే విధానంను గురించి అడిగి తెలుసుకున్నారు. ఆన్లైన్ నందు నమోదు చేసే సిబ్బంది అర్జీదారుల దరఖాస్తులను జాగ్రత్తగా వెబ్సైట్ నందు నమోదు చేయాలని తెలిపారు.